హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు వీడియోలో ధనుర్మాసంలో 12 మంది ఆళ్వార్ల గురించి తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. అసలు ఈ 12 మంది ఆళ్వార్లు ఎవరు, వారి జన్మ వృత్తాంతానికి గల కారణమేమిటి, 12 మంది ఆళ్వార్ల పూర్తి కథలను తప్పులు లేకుండా క్రమంగా భక్తిభావంతో మీకోసం అందిస్తున్నాను. ఇవి శ్రీమన్నారాయణ భక్తి పరంపరలో అత్యంత పవిత్రమైన జీవిత గాథలు అని చెప్తున్నారండి. 1 పోయిగై ఆళ్వార్. జననం కాంచీపురం సరోవరంలో తామర పుష్పంలో. ఒకసారి తుఫానులో భగవంతుని ఆలయం మండపంలో ముగ్గురు ఆళ్వార్లు కలుసుకున్నారు. పోయిగై దీపంపై పాసురం పాడి ప్రేమనే దీపం అని తెలిపాడు. ఇతను ముదల్ తిరువందాది రచయిత. ఇతను ముదల్ తిరువందాది అనే రచయించాడండి, రచయిత ఈయన. రెండోది భూతత్ ఆళ్వారు. భూతత్ ఆళ్వారి గురించి జననం మైలాపూరు. కురుకత్తి పుష్పంలో పోయిగై దీపాన్ని ప్రేమగా వెలిగిస్తే భూతత్ దాన్ని మరింత భక్తితో పెంచాడు. భక్తియే దీపం అని భావంతో పాసురాలు పాడాడు. రచన ఇరండాం తిరువందాది రచించాడు. మూడోది పేయాళ్వారండి. జననం మైలాపూరు. సెంగళు నీర్ పుష్పంలో మూడవ వ్యక్తిగా చేరి జ్ఞానమనే దీపం అని ప్రకటించాడు. జ్ఞానమే దీపమని ప్రకటించాడు. ఈ సంఘటన దివ్య దీప దర్శనంగా ప్రసిద్ధి. రచన మూడ్రాం తిరువందాది రచించాడండి. ఇప్పుడు నాలుగో ఆళ్వారి గురించి తెలుసుకుందాం. తిరుమళిసై ఆళ్వార్. జననం తిరుమళిసై శివభక్తుడైన దంపతులకు, తర్వాత విష్ణు భక్తుడయ్యాడు. శివభక్తులైన దంపతులకు జన్మించాడు. ఒక శిశువును భగవంతుడి అనుగ్రహంతో జీవం పోసిన అద్భుతం ఉంది. రాజు చేత అవమానించబడి ఆలయ దీపం కూడా ఆయన వెంట తిరిగి వెళ్ళిన సంఘటన ప్రసిద్ధి. ఈయన రచనలు నాన్ముగన్ తిరువందాది, తిరుచంద విరుత్తం అనేవి రచించాడండి ఈయన. ఇప్పుడు ఐదో నమ్మాళ్వార్ శటకోపన్. జననం తిరుకురుగూర్. తామరలో 16 ఏళ్ల వరకు మాట్లాడకుండా తామర చెట్టు కింద తపస్సులో ఉండి నారాయణుని దర్శించాడు. ఆళ్వార్లో శ్రేష్ఠుడు. రచనలు తిరువిరుత్తం, తిరువాసిరియం, పెరియ తిరువందాది, తిరువాయుమొళి 4000 దివ్య ప్రబంధంలో ప్రధాన భాగం ఇవన్నీ. ఇప్పుడు 6 మధురకవి ఆళ్వారి గురించి తెలుసుకుందాం. జననం తిరుకోళూర్. ఇతను నారాయణుని కన్నా నమ్మాళ్వారి గురువుని ఎక్కువగా భక్తితో సేవించాడు. గురుభక్తి మోక్ష మార్గం అని తెలిసిన ఏకైక ఆళ్వారు. గురుభక్తే మోక్ష మార్గం అని తెలిసిన ఏకైక ఆళ్వారు. రచన కణ్ణిన్ తిరుత్తాంబు అనే రచించాడండి, అనే గ్రంథాన్ని రచించాడు. కణ్ణిన్ తిరుత్తాంబు అనే గ్రంథాన్ని. ఇప్పుడు 7 కులశేఖర ఆళ్వార్ గురించి తెలుసుకుందాం. జననం తిరువంజిక్కళం, చేర రాజవంశం. రాజుగా ఉన్న భగవంతుడి సేవలోనే మునిగిపోయాడు. రామాయణ పాత్రల్లో జీవించాలని కోరుకున్నాడు. రచనలు పెరుమాళ్ తిరుమొళి, ముకుందమాల సంస్కృతంలో అనే గ్రంథాలు రచించాడండి. 8వ ఆళ్వార్ పెరియాళ్వారైన విష్ణుచిత్తరైన. జననం శ్రీ విల్లిపుత్తూరు. పాండ్యరాజు సభలో వేదార్థం చెప్పి విజయం సాధించాడు. భగవంతుని శిశువుగా భావించి సేవించాడు. రచన పెరియాళ్వార్ తిరుమొళి అనే గ్రంథాన్ని రచించాడండి ఈయన. 9 ఆండాళ్ గోదాదేవి అండి. జననం పెరియాళ్వార్ దొరికిన తులసివనంలో శిశువుగా కృష్ణుడినే భర్తగా భావించి ఆయన కోసం పూలమాలలు ధరించి భక్తి పెంచింది. భగవంతునితో ఆత్మ వివాహం భావాన్ని ప్రకటించింది. రచనలు తిరుప్పావై, నాచియార్ కూడా అండి, తిరుమొళి, నాచియార్ తిరుమొళి కూడా ఈమె రచించిందండి గ్రంథాన్ని తిరుప్పావైతో పాటు. ఇప్పుడు 10 తొండరప్పొడి ఆళ్వార్ గురించి అండి. జననం తిరుమండంగుడి. ఆలయ సేవకుల పాద ధూళినే పవిత్రంగా భావించాడు. రంగనాథుడిపై అపార భక్తి. రచనలు తిరుమాలై, తిరుప్పళ్ళి ఎಳುచ్చి 2 గ్రంథాలు రచించాడండి. ఇప్పుడు 11 ఆళ్వారండి. తిరుప్పాణ్ ఆళ్వారిన. తిరుప్పాణ్ ఆళ్వార్ జననం ఉరయూర్. పాణర్ అంటే సంగీతకారుల వంశం ఇళ్ళది. ఆలయంలో ప్రవేశానికి అనుమతి లేకపోయినా రంగనాథుని కోసం బయటే పాటలు పాడేవాడు. లోకసారంగ ముని ఆయనను భుజాలపై ఎత్తుకుని ఆలయంలోకి తీసుకెళ్ళాడు. అప్పుడు రంగనాథుని పాదాల నుంచి కిరీటం వరకు వర్ణిస్తూ పాడిన గీతమే అమలన్ ఆదిపిరాన్. పవిత్రమైన 10 పాసురాలు పాడాడండి రంగనాథుని మీద. ఇప్పుడు 12 ఆళ్వార్ తిరుమంగై ఆళ్వారండి. కలియన్ అంటారు. జననం తిరుకురయలూర్. మొదట రాజసేవలో ఉండి దారి తప్పాడు. తరువాత నారాయణుని అనుగ్రహంతో మారిపోయాడు. ఆలయ నిర్మాణం కోసం ధనం సమకూర్చిన గొప్ప సేవకుడు. రచనలు పెరియ తిరుమొళి, తిరుక్కురుందాండంగం, తిరుక్కురుందాండం, తిరునెడుందాండంగం, తిరు నెడుందాండగం, తిరువెళుక్కూరి రుక్కై, సిరియ తిరుమడల్, పెరియ తిరుమడల్, పెరియ తిరుమడల్, ఇన్ని గ్రంథాలు రచించాడటండి ఆయన. ఆళ్వార్ భక్తిసారం, ప్రేమ, భక్తి, జ్ఞానం, శరణాగతి, గురుభక్తి, దివ్య సేవ, ఇవే వారి బోధించిన మోక్ష మార్గాలు, వాళ్ళు బోధించిన మోక్ష మార్గాలు ఇవన్నీ అండి. 4000 దివ్య ప్రబంధానికి వీరే మూల స్తంభాలు అని చెప్తున్నారండి. 4000 దివ్య ప్రబంధానికి వీరే మూల స్తంభాలు అని చెప్తున్నారండి. ఇదండి ఆళ్వార్లు, 12 మంది ఆళ్వార్ల గురించి తెలుసుకున్నాం. ఈ ధనుర్మాసంలో తిరుప్పావైతో పాటు ఈ ఆళ్వార్ల గురించి కూడా మనము తెలుసుకోవాలండి. మనము ఈ ధనుర్మాసంలో వాళ్ళని కూడా తలుచుకొని తెలుసుకోవాలి, వాళ్ళ గురించి కూడా తెలుసుకోవాలటండి. అప్పుడు మనకి చాలా ఇదటండి, సంపూర్ణమటండి. ఈ ధనుర్మాసం సంపూర్ణమవుతుందటండి. ఇదండి 12 మంది ఆళ్వార్ల గురించి.
ఈ ధనుర్మాసంలో ఈ 12 మంది ఆళ్వార్ల గురించి చరిత్రలు కూడా వినాలటండి, తెలుసుకోవాలి, వినాలట. మనం తిరుప్పావై ఎలాగ వింటాము, ఈ ధనుర్మాసంలో ఈ ఆళ్వార్లు కూడా చాలా పవర్ఫుల్ అటండి, తెలుసుకోవాలట, చరిత్రలు వినాలట ఈ ధనుర్మాసంలో. అందుకని నేను ఈ వీడియో చేసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.